Hi friends, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే పచ్చిరొయ్యలు ఆవిడ వచ్చారనమాట. నేను ఎప్పుడు కూడా ఆవిడ దగ్గరే తీసుకుంటాను. నాకు 100 రూపీస్కి ఇచ్చేవారు అనమాట. ఇదివరకు అర కేజీ 100కి ఇచ్చేవారు. తర్వాత 110 చేశారు, తర్వాత ఏమో 120, ఇప్పుడు వచ్చేసి 150 చేశారనమాట. ఇవి అర కేజీ రొయ్యలండి. 150 రూపీస్ అయితే తీసుకున్నారు. రేట్ బాగా పెరిగిపోయింది, బాగా పెంచేశారని అంటే సరే అమ్మ 10 రూపాయలు తగ్గించండి, 140 ఇవ్వండి అని అన్నారు. 140కి అయితే రొయ్యలు తీసుకున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే ఈయన బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. అది కొద్దిగా మిగిలింది, ఇంకా అది టిఫిన్లోకి తినేద్దామని చెప్పేసి నైట్ కొంచెమే ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే మార్నింగ్ అయితే తీసాను. మార్నింగ్ గబగబా పనులు అయితే చేసేసుకుని ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ పిల్లలతో అవ్వలేదు. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాము. మరి లైన్ అది ఎక్కువ ఉంటుందో ఏంటో చూడాలి.
ఎరా
మంగళతరం చూడండి ఎలా రెడీ అయిందో చూపిస్తాను చూడండి.
అమ్మా ఓయ్ బాబోయ్.
అబ్బా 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 అక్కి ఆల్రెడీ డాడీ తుడిచేశారు అక్కి. ఇది ఇలా చూడు అక్కి.
నేను అలాగే చూడవచ్చు.
ఓటు వేయడానికి వెళ్తున్నాం కదా, ఎండ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అక్కకి అయితే కాటన్ గౌన్ తీసాను అనమాట వేద్దామని. ఇది చూసింది, ఈ పరికిణి జాకెట్ చూసింది అనమాట. ఇది వేసుకుంటాను ఇది వేసుకుంటాను అంది. వద్దని చెప్పిన అసలు వినలేదనమాట. ఇంక అందుకే సరేలే ఇంక ఇది వేసేసాను. మళ్ళీ ఈ చైన్ ఇవన్నీ కూడా ఇదే సెలెక్ట్ చేసుకుంది అనమాట. ఇది పెట్టు, తర్వాత బటర్ఫ్లై ఉంది కదా అది కూడా ఇది పెట్టు అని చెప్పేసి అదే చెప్పింది. సరేలే ఇంక ఇష్టపడుతుంది కదా అని చెప్పేసి నేనైతే పెట్టాను. ఇంకొక చెవి చూసారా, అది ఏమైందంటే మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది మరి అది లాగేసిందో లేదంటే నా చేయి తగిలి వచ్చేసిందో తెలీదు. మొత్తం మీద ఏంటంటే కింద పడిపోయింది అనమాట ఆ చెవిది. అది గోల్డే, దొరికేసింది వెంటనే, అక్కడే ఉందనమాట. అది తీసి మళ్ళీ పెడదామని ట్రై చేశాను, బావగారి చేత కూడా పెట్టించాను అనమాట. కానీ అది మళ్ళీ మళ్ళీ ఊడిపోతూనే ఉంది. చెవులీలు కుట్టిస్తారు కదా, చెవులీలు పెడతారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే ఈరోజు ఈవినింగ్ తీసుకెళ్ళి దానికైతే అది పెట్టించేస్తాను. అలా ఊడిపోయిన తర్వాత ఏమీ పెట్టకపోతే అది మొత్తం కన్నం అంతా కూడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇనుపులు ఉంటే ఇనుపులు పెట్టాను. అక్కంది పొగక్కడ పెడితే బాగుంటుందని చెప్పేసి అంది, కానీ అక్కడ పొగక్కడ దొరకలేదనమాట. అంటే దొరికినది చాలా మెత్తగా ఉంది, పెట్టడానికి అవ్వలేదు. అప్పటికి ఏంటంటే బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. 2-3 సార్లు తీసేసాను అప్పటికి పెట్టి. అప్పటికి ఏంటంటే కూడిపోతుంది అనమాట. స్టార్టింగ్ నుంచి లోపలికి వెళ్తుంది కానీ ఎండింగ్లో మాత్రం అది మళ్ళీ స్కిన్ అంతా టైట్ అయిపోయింది, కన్ను ఉండలేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇనుపులు అయితే పెట్టేశాను. ఇంక మేమైతే ఓటు వేయడానికి వచ్చామన్నమాట. ఇంకా చూసారు ఎంత పెద్ద లైన్ ఉందంటే, మేము అప్పటికి 8 కల్లా వెళ్ళిపోదాం మార్నింగ్ అని చెప్పేసి ఈయనకి చెప్తానే ఉన్నాను. నేనేమో పర్లేదు 10 వరకు ఖాళీగానే ఉంటారు, ఏం కాదు ఏం కాదు అన్నారు. మేము అన్నీ ముగించుకొని టిఫిన్లు చేసి వీళ్ళని చక్కబెట్టుకొని రెడీ అయ్యి వెళ్ళేసరికి కరెక్ట్గా 10 అయ్యిందనమాట. అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే పెద్ద లైన్ ఉంది. మళ్ళీ పిల్లలు ఒకటి ఉన్నారు, ఒక పక్క నుంచేమో ఎండ. ఇంకా అందుకని నేను ఏమన్నానంటే పిల్లలిద్దరిని నువ్వు చూడు, ఈ లోపల నేను లైన్లో ఉంటాను, చివరికి వెళ్ళిన తర్వాత నువ్వు కూడా వచ్చేద్దు కానీ అని చెప్తే సరే అని చెప్పేసి అని అన్నారనమాట. ఇంక మేమైతే నేను లైన్లో ఉన్నాను, ఈయనైతే ఈ పిల్లలిద్దరిని చూసుకున్నారు. మేము లైన్లో ఉన్న వాళ్ళమంతా ఇంత బాధపడుతూ కాళ్ళు లాగినా సరే అలా నుంచుంటే కొంతమంది స్పెషల్ రికమెండేషన్ అనమాట.
అనమాట.
వాళ్ళు పోనీ ముసలి వాళ్ళు కాదు, అలాగని చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు కూడా కాదనమాట. ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే రికమెండేషన్తో మాకంటే ముందు వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకు మేము ఎంతసేపు నుంచి ఉన్నామంటే మేము 10కి వెళ్ళాము, ఇంటికి వచ్చేసరికి 12:30 అయిందనమాట. ఈరోజు లంచ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా లేట్ అయిపోయింది. అయితే ఇంత కష్టపడి అలా లైన్లో నుంచుంటే కొంతమంది ఏంటంటే వాళ్ళని వీళ్ళని తీసుకుని వచ్చి ఇంకా రికమెండేషన్ ద్వారా లోపలికి వెళ్ళిపోయారమ్మ. మాకు ఎంత చిరాకు వచ్చిందో. ఒక ఆవిడైతే గట్టి గట్టిగా అరిచేసింది కూడా, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మేము ఇందాక నుంచి ఉన్నాము అలా ఇలాగని. ఇంకెవరు పట్టించుకుంటారు చెప్పండి, ఇంకా అధికారం ఉన్న వాళ్ళదే కదా అంతాని. ఇంకా అలా అయితే ఇంకా చివరికి మేమైతే ఓటేసేసి అయితే బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళే దగ్గర మధ్యలో లస్సీ ఉందన్నమాట. లస్సీ తాగుదాము, అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి ఒక గ్లాస్ అయితే ఇచ్చుకున్నాం అనమాట. మేము ఇదివరకు ఏదైనా నచ్చినప్పుడు తీసుకునేటప్పుడు ఏంటంటే ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు తీసుకునేవాళ్ళం అనమాట. అప్పుడు టేస్ట్ బాగోకపోతే చచ్చినట్టు అవన్నీ తాగాల్సి వచ్చేది. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఎక్కడికైనా ఓ చోటకి వెళ్ళినప్పుడు ఏదైనా తాగాలనిపిస్తే ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుంటున్నాం అనమాట. అది నచ్చితే ఇంకా మిగతా గ్లాసులన్నీ తీసుకుంటున్నాము. అలాగే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాం అనమాట లస్సీ. అంత టేస్ట్ అనిపించలేదు, ఇంకా అందుకని ఆ గ్లాస్తోనే స్టాప్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. వస్తూ వస్తూ అయితే ఒక డ్రింక్ బాటిల్ తెచ్చుకున్నాం అనమాట, ఆర్టోస్. లంచ్ అయిన తర్వాత తాగుదాంలే అని చెప్పి. అప్పటికే లంచ్ టైం అయిపోయింది, ఇంకా నేను వంట చేయలేదనమాట. ఇంకా రాగానే ఇంకేంటంటే గబగబా వంట అయితే చేసేసాను. మార్నింగ్ పచ్చిరొయ్యలు చేసినప్పుడు ఏం చేశానంటే ఆగలించాను అనమాట. అంటే ఉప్పు కారం కాస్త నూనె ఇవన్నీ వేసేసి ఆగలించేసి ఉంచేసాను. అందుకని కూర ప్రిపరేషన్ తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికే ఆదర్శ ఆకలి ఆకలి అంటున్నాడు. నిన్నటిది పప్పుచారు ఉందనమాట, దాంతో తినేస్తావంటే తినేస్తాను అన్నాడు. ఇంకా అందుకని వాడికి అది పెట్టేసి ఇంక నిన్నది కూర అయితే గబగబా ప్రిపేర్ చేసేస్తున్నాను. కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఈ మసాలా ఉంటుంది కదా, మసాలా ప్యాకెట్ల మసాలా వేయలేదు కానీ నేను ప్రిపేర్ చేశాను అనమాట. అంటే దాల్చిన చెక్క, ఆ తర్వాత లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి మిక్సీలో ఆడి ఆ మసాలా వేసాను అనమాట. ఆ మసాలా వేయడం వల్ల కూర వండినంతసేపు కూడా భలే స్మెల్ వచ్చింది. ఆ పచ్చిరొయ్యల కూరలోకి ఎగ్స్ కూడా వేసాను అనమాట. ఎగ్స్ పచ్చిరొయ్యల కూర ఎప్పుడైనా చేసి చూడండి, చాలా బాగుంటుంది. టిఫిన్ అయితే రోజు ఉప్మాలే చేస్తున్నాను అనమాట. సేమియా ఉప్మాని, కరాచీనో కానీ ఎర్నో కానీ ఇవే చేస్తున్నాను. ఇంకా ఆదర్శ అన్నాడు ఇంకెప్పుడు ఉప్మాలే చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అన్నాడని, ఈరోజు ఎలాగా ఖాళీయే కదా అంటే ఈరోజు ఓట్లు కాబట్టి స్కూల్ కూడా సెలవు అనమాట. ఈరోజు వెళ్ళక్కర్లేదు, రేపటి నుంచి వెళ్ళాలి మళ్ళీని.
అందుకని చెప్పేసి ఇంకేం చేశానంటే దోశల కోసం మినపప్పు బియ్యం కూడా నానబెట్టాను అనమాట. ఈవినింగ్ అయితే ఆ పిండి అయితే ప్రిపేర్ చేయాలి. తర్వాత నేను చెప్పాను కదండి మసాలాలు అవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి ఆడుతున్నాను అనమాట మిక్సీలో పౌడర్ కింద. కొంచెం ఎక్కువే చేశాను, ఒక బాక్స్లో పెట్టి ఉంచేసుకుంటే ఎప్పుడైనా ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్ ఉన్నప్పుడు ప్రతిసారి మసాలా ప్రిపేర్ చేయకుండా ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఇదైతే బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఈ రోజుల్లో అసలు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అసలు అర్థం కావట్లేదు. ఏమైందంటే నేను మొన్న మా అక్క దగ్గర నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఒక బస్ స్టాండ్లో ఒక ముసలిమామ గారు అనమాట, ఆవిడ నా దగ్గరకు వచ్చి నా పర్సు పడిపోయిందమ్మా, మా ఇంటికి వెళ్ళడానికి దారి ఛార్జీలకు డబ్బులు లేవు, ఒక 20 రూపాయలు ఉంటే ఇవ్వండి అని అన్నారు. నేనేమో ఆవిడ చూస్తేనేమో అంటే అడుక్కునే వాళ్ళ లేరనమాట, అందంగా ఉతికిన బట్టలు అవి కట్టుకుని నీట్గా ఉన్నారనమాట. నిజంగా పోయిందేమో అని చెప్పేసి నా దగ్గర 20 రూపీస్ చేంజ్ ఉంటే 20 రూపీస్ ఆవిడకి ఇచ్చాను అనమాట. ఆవిడ తీసుకుని వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయాక నా పక్కన కూర్చున్న ఆవిడ ఏమంటుందంటే, ఎందుకు ఇచ్చావమ్మా 20 రూపీస్ అని చెప్పేసి అందనమాట. అదేనండి దారి ఛార్జీలకు లేవంట అందుకని ఇచ్చానంటే, ఆవిడ ప్రతిరోజు ఇక్కడ అలాగే ఉంటుంది, ప్రతి ఒక్కరిని అలాగే అడుగుతుంది. నువ్వు 2 రోజుల తర్వాత వచ్చి చూసినా ఆవిడ ఇక్కడే ఉంటుంది, మళ్ళీ ఆవిడ అందరినీ కూడా అలాగే అడుగుతుంది, నా పర్సు పోయిందండి దారి ఛార్జీలు డబ్బులు లేవని చెప్పేసి అని అడుగుతుంది ఆవిడ. ఇలాంటి వాళ్ళు నమ్మకూడదు అని చెప్పేసి అందనమాట. తర్వాత నేను ఆవిడని చూశాను, ఆవిడ అందరి దగ్గరికి కూడా అలాగే అడుగుతుంది అనమాట, 20 రూపీస్ ఇవ్వండి, 20 రూపీస్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది. కొంతమంది ఏమో మెడికల్ సర్టిఫికేట్ పట్టుకొని అడుగుతున్నారు, కొంతమంది ఏమో ఇలాగ దారి ఛార్జీలకు డబ్బులు లేవండి అని చెప్పేసి కొంతమంది వస్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా పర్సు పోగొట్టుకున్న వాళ్ళు గమ్మున అడిగినా వాళ్ళు ఇలాంటి వాళ్ళే అనుకుని చెప్పేసి ఒక్కొక్కసారి సహాయం కూడా చేయబుద్ధి కాదనమాట. మొన్న వార్తల్లో కూడా చూశారు కదండి, నేను ఒక న్యూస్ అయితే విన్నాను. ఒక అడుక్కునే వాళ్ళకి అనమాట 20 లక్షల విలువ గల ఒక ఫ్లాట్ ఉంది. వాళ్ళ ఇంట్లో చూస్తేనేమో 30 లక్షల చిల్లర ఉందన్నమాట. అంటే కాగితాలు కాకుండా ఓన్లీ కాయిన్స్ 30 లక్షలు ఉన్నాయంట. ఏమోనండి బాబు, ఈ రోజుల్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో కూడా అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.